పోరాడదాం జీతాలు ఇచ్చే వరకు, పోరాడదాం పర్మనెంట్ అయ్యే వరకు. వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అమలు చేయాలి. పోరాడదాం, కనీస వేతనం 26,000 ఇచ్చేదాకా పోరాడదాం. పోరాడదాం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేదాకా పోరాడదాం. పోరాడదాం, సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇచ్చేదాకా పోరాడదాం. వర్ధిల్లాలి, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇవ్వాలి, గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం 26,000 ఇవ్వాలి. సిగ్గు సిగ్గు, 9 నెలలు గడుస్తున్న వేతనాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు. పరిష్కరించాలి, గ్రామ పంచాయతీ వర్కర్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. జిందాబాద్ IFTU జిందాబాద్. జిందాబాద్ IFTU జిందాబాద్.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నారాయణపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నా నిర్వహించిన పెద్ద ఎత్తున. కలెక్టర్ గారి ప్రతినిధిగా, కలెక్టర్ ఆఫీస్ గారి ప్రతినిధిగా మన ఇక్కడ నారాయణపేట మండల ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు రాణా ప్రతాప్ సింగ్ గారు తన ప్రతినిధిగా మన దగ్గరికి వచ్చున్నాడు. మనం కూడా తన ముందు మన డిమాండ్లు వినిపించడం ఏంటంటే దాదాపు 12 డిమాండ్లు ఉన్నాయి. గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బంది మొత్తాన్ని వెంటనే పర్మనెంట్ చేయాలి. పిఆర్సీలో నిర్ణయించిన మినిమం బేసిక్ను వేతనంగా చెల్లించాలి. స్వీపర్లకు 15,600, కారోబార్లు బిల్ కలెక్టర్కు 19,500, కంప్యూటర్ ఆపరేట్ చేసే వాళ్ళకు 22,700 జీతనాలు ఇవ్వాలి. అట్లాగే గ్రామ పంచాయతీ సిబ్బంది వేతనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక గ్రాంటు కేటాయించాలి. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో, పెద్ద గ్రామాల్లో కానీ మండల సెంటర్లో ఉండే గ్రామాల్లో కానీ వాళ్ళకి ఫుల్ నిధులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నెల నెల జీతాలు ఇస్తున్నారు. కానీ చిన్న చిన్న గ్రామాల్లో నిధులు లేవు, ఎలాంటి ఫండ్స్ లేవు కాబట్టి మీకు వేతనాలు జీతాలు లేవు, అకౌంట్లో జీతాలు లేవు కాబట్టి మీకు ఇవ్వలేమనేది ఒక సాకు చెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేకంగా మన కోసం బడ్జెట్ కేటాయించాలనేది కూడా డిమాండ్. అట్లాగే 2011 జనాభా ప్రాతిపదికన, అంటే 2011 సంవత్సరంలో జనాభా ఎంత ఉంటే 500 జనాభాకు ఒక కార్మికుడిని తీసుకున్నారు. ఉదాహరణ 1000 మంది జనాభా ఉంటే ఇద్దరు కార్మికులు, 1500 ఉంటే ముగ్గురు కార్మికులు తీసుకున్నారు 2011 జనాభా ప్రకారం. అట్లా కాదు, ఇది పెరిగింది జనాభా కాబట్టి జనాభా పెరుగుదలకు అనుగుణంగా కార్మికులు తీసుకోవాలనే ఒక డిమాండ్ ఉంది. అట్లాగే ప్రతి నెల రెగ్యులర్గా వేతనాలు ఇవ్వాలి, 5వ తారీఖు లోపు ఇవ్వాలి, 5వ తారీఖు లోపు ఇవ్వాలనేది. అట్లాగే కారోబారు, బిల్ కలెక్టరు స్పెషల్ స్టేటస్ కల్పించాలి. వారికి పంచాయతీ అసిస్టెంట్గా, అంటే ఇప్పుడున్న మన పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు కదా, వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్గా నిర్వహించాలనేది మన డిమాండు.
అట్లాగే ప్రతి వర్కర్స్కు ఇన్సూరెన్స్ 5 లక్షలు అమలు చేయాలి, ప్రమాద బీమా 10 లక్షలు ఇవ్వాలి, దహన సంస్కరణలు అంటే చనిపోయినప్పుడు పూడ్చడం కానీ కాలిస్తే కానీ వాళ్ళకు 30,000 ఇవ్వాలి చనిపోయినప్పటికి మన డిమాండు. అట్లాగే వయసు మీరిందని 60 ఏళ్ళు పైబడిన నీకు పని శాత కదని తీసేస్తున్నారు. అట్లా తీసేస్తే కూడా వాళ్ళ ఇంట్లో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అర్హత కలిగిన వాళ్ళకి తప్పకుండా వాళ్ళ ఇంట్లోనే ఒకరికి ఉద్యోగం ఇవ్వాలనేది మన డిమాండు. అట్లాగే బట్టలు కూడా ఏడాదైనా రెండేళ్ళైనా ఇవ్వట్లేదు కాబట్టి సంవత్సరానికి 3 జతల బట్టలు ఇవ్వాలి, 3 జతల చెప్పులు ఇవ్వాలి, 3 జతల షూ ఇవ్వాలి. వాళ్ళ ఆరోగ్యానికి కావలసినటువంటి బెల్లం కానీ లేదా ఇంకోటి జీలకర్ర కానీ ఏదైతే పదార్థాలు ఉంటాయో అవి కూడా అమలు చేయాలనేది కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే PF, ESI, gratuity చట్టాలు తప్పకుండా అమలు చేయాలి. ఒక కంపెనీలో కానీ లేదా ఒక ఆఫీస్లో కానీ 30 మంది కార్మికులు పనిచేస్తే వాళ్ళకి తప్పకుండా PF, ESI అమలు చేయాలి. కానీ నారాయణపేట జిల్లాలో 1084 మంది కార్మికులు ఉంటే కూడా ప్రభుత్వం వాళ్ళకు PF అమలు చేస్తలేదు, ESI అమలు చేస్తలేదు. కాబట్టి తక్షణ PF, ESI అమలు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులను అక్రమంగా తొలగిస్తున్నారు. అక్రమంగా అంటే మొన్ననే ఎంపీటీసీ కానీ సర్పంచ్ల పదవులు అయిపోయినాయి. మిగతా ఎవడెవడు మేము చూస్తాము, నా పని వినకపోతే నిన్ను తీసేస్తాము, నా పని వినకపోతే పాత సర్పంచులు బెదిరిస్తున్నారు, కొత్తగా ఎవరైతే ఓపిక పెట్టుకున్నారో వాళ్ళు బెదిరిస్తున్నారు, ఎవడొచ్చి మనల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఎట్లా అంటే ఎట్లా బెదిరించి పనుల నుండి తీసేస్తామని బెదిరిస్తే ఇది కుదరదు. తప్పకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి బెదిరించిన వారిపై. తప్పకుండా ఎవరు బెదిరించడానికి వీల్లేదనేది కూడా ఇట్లా దాదాపు 12 డిమాండ్లతో మనం రూపొందించినాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి ఉంది. సార్ గారిని మనం ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మేము ఇప్పటికే మన గ్రామ పంచాయతీ వర్కర్స్ ఈ రెండేళ్ల తరపున మన కలెక్టర్ గారి ప్రతినిధిగా సార్ వచ్చిండు, తనకు కూడా అర్థమై ఉంటుంది. 3 సార్లు వచ్చి వినతి పత్రం ఇక్కడ తీసుకుపోయిండు. కాబట్టి వినతి పత్రాలు ఒక్కటే తీసుకుపోవడం కాదు, తప్పకుండా సమస్య పరిష్కారం అయ్యేలాగా కలెక్టర్ గారి మీద లేదా పై అధికారం మీద సార్ కూడా మన తరపున కార్మికుల తరపున ఒత్తిడి చేయాలనేది కూడా మనం ఈ ధర్నా సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దీన్ని దయచేసి సానుకూలంగా అర్థం చేసుకోవాలనేది కూడా మనం కలెక్టర్ గారి తరపున వచ్చినటువంటి MRO గారికి మన IFTU తరపున సవినయంగా కోరుతున్నాం.
ఇవ్వాలి, ఇవ్వాలి, పెండింగ్ వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి, జీవో 60 ప్రకారం 26,000 వేతనం ఇవ్వాలి, అమలు చేయాలి, ESI PF లను అమలు చేయాలి.
ఇవ్వాలి, 9 నెలల పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలి. పరిష్కరించాలి, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించాలి, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. సిగ్గు సిగ్గు, 9 నెలలు గడుస్తున్న జీతం. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. ఇవ్వాలి, గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు వెంటనే
పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికులను వెంటనే. పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికులను వెంటనే. అమలు చేయాలి కార్మికులకు 8 గంటల పనిదినం వెంటనే. అమలు చేయాలి 8 గంటల పనిదినం వెంటనే.
తర్వాత చెప్పండి, ఏవో గారు తీసుకొని వస్తారు. ఇలా కలెక్టర్ గారు కానీ అసిస్టెంట్ కలెక్టర్ గారు కానీ ఎవరు అందుబాటులో లేరు. అందరూ హైదరాబాద్ పోయారు. వేరే సీఎం గారు మీటింగ్ ఉంటే.
మా బాధలు ఏంటంటే సార్, 8 నెలలకెళ్ళి 8 నెలలకెళ్ళి జీతం లేకపోతే కనీసం ఏం తింటాం
నేను ఏం చెప్తున్నా అదే నాకు చెప్తే నేను కాదు కానీ మీరు ఎంతసేపు మాట్లాడతారో మాట్లాడండి, అయిపోయినాక మాకు పిలిపియండి సార్ అంటే పిలిపిస్తారు.
సార్ ఒక్క నిమిషం, మేము ఇక్కడ కూర్చోం, ఇక్కడ అక్కడ కూర్చోం,
రోడ్డు మీద ఇబ్బంది అవుతుంది, రోడ్డు మీద ఇబ్బంది అవుతుంది.
రోడ్డు మీద కాదు, ఆ బారికేడ్స్ కాడ
సార్ ఇప్పుడు బారికేడ్ కాడ ఉంటాము, సమస్యలు గుర్తించడానికి కూడా మీరు వినాలి.
మేము ఇక్కడ కూర్చోము, అక్కడ కూర్చోం.
అది
పోయేటోళ్ళకి ఇబ్బంది
కార్యక్రమం కూడా మేము ఏమైనా ఆటంకం చేస్తున్నాం, మేము
రోడ్డు పక్కన ఉంది కదా.
సార్, మేము కూర్చుంటాము. మీరు చెప్పినాక కూడా మేము ఎట్లా పోతాం ఆడ?
వేతనాలు ఇవ్వాలి. పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయత్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయత్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. సిగ్గు సిగ్గు, 5 నెలలకి వేతనాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు.
9 నెలలు గడుస్తున్న జీతాలు ఇవ్వకపోవడం చిక్కు చిక్కు. ఇవ్వాలి, 5 తారీఖు లోపల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి, నెలలో 5 తారీఖు లోపల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి, కార్మికులకు సబ్బులు, బూట్లు, డ్రెస్సులు వెంటనే ఇవ్వాలి. పోరాడదాం, కార్మికుల సమస్యలు పరిష్కరించేదాకా పోరాడదాం.
కార్మికుల జీతాల్ని వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్తోన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్.